అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ప్రభుత్వానికి నేను ఒక విజ్ఞప్తి చేస్తాను, మీరు ముందు డిఫెన్స్ మోడ్లో నుంచి అటాక్ మోడ్లోకి రండి, అప్పుడు కానీ ఈ రాష్ట్రం బాగుపడదు. ముందు మీరు ఆత్మన్యూనతా భావం నుంచి మీరు ప్రతిఘటనా భావంలోకి రండి, అప్పుడు ఈ రాష్ట్రం సక్రమమైన మార్గంలో నడుస్తుంది. లేకుండా ఉంటే ప్రతి అడ్డగాడిదా మాట్లాడేవాడే, ప్రతి అడ్డగాడిదా మీ మీద ఆరోపణలు చేసేవాడే, ఎవడికి లెక్కలేదు, భయం లేదు. ప్రజల్ని మభ్యపెట్టడం, తప్పుదారి పట్టించడం. రేపు 2029 నాటికి మీ పేరు చెప్పుకొని బతికే వాళ్ళే మీ మీద అటాక్ చేస్తున్నారు. ఇది మీరు గుర్తిస్తే మీరు అటాక్ మోడ్లోకి వస్తారు, లేదంటే పోతారు నాశనం అయ్యి. దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ కూడా లేదు. ఇప్పటివరకు మేము చేస్తున్నది ఏంటంటే కాపాడుకుందాం ఈ ప్రభుత్వాన్ని, 10 సంవత్సరాల పాటు ఈ ప్రభుత్వాన్ని అధికారంలో ఉంచుకుందాం అనే ప్రయత్నం మేము చేస్తున్నాం. ఇంకా మీరు ఇలాగనే ఏదో మౌనవ్రతంగా చేస్తే మేం చేయగలిగింది కూడా ఏం లేదు, మాకు కూడా వ్యూస్ తగ్గిపోతాయి కదా. కాబట్టి మేము కూడా ఏంటంటే ఇక తప్పని పరిస్థితి, ఎవరైతే ఆరోపణలు చేస్తుంటారో వాళ్ళ ఆరోపణలకి మేము కూడా భజన కొట్టుకోవటం అంటే ఆత్మాభిమానాన్ని చంపుకొని మేము ఆ పని చేయలేం కాబట్టి మేము చిడతలు కొట్టుకుంటూ కూర్చుంటాం ఇంట్లో కూర్చొని. కాబట్టి ప్రభుత్వం ఏంటంటే పాలసీల విషయంలో కొంచెం కఠినంగానే వ్యవహరించాలి. మొన్న తిరుపతిలో గోశాలలో గోవులు చనిపోతున్నాయి అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆరోపణలు చేశారు. ఎమ్మటే ప్రభుత్వం అప్రమత్తం అయిపోయి ఆ ఫోటోలు ఏదైతే ఉన్నాయో అవి ఫేక్ ఫోటోలు, అసలు గోవులే మరణించట్లేదు, ఎక్కడ ఒక గోవు కూడా చనిపోవట్లేదు. వెంటనే టీటీడీ ఈఓ గారు స్పందించి ఒక 40 గోవులు ఏవో చనిపోయినాయి అని ఆయన చెప్పాడు. తర్వాత చైర్మన్ గారు కొన్ని చెప్పారు. ఇదంతా ఏంటంటే డిఫెన్స్ మోడ్, మీరు ఆత్మరక్షణలోకి వెళ్ళిపోయారు. ఎప్పుడైతే భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆరోపణలు చేశారో ఆ రోజే మీరు ప్రతిఘటించుంటే పరిస్థితి ఇంతవరకు వచ్చేది కాదు. ఇప్పుడు మిమ్మల్ని నమ్మేవాళ్ళు 70% ఉంటే మీ మీద అనుమానంగా చూసేవాళ్ళు 30% అయిపోయారు. ఇప్పుడు వాస్తవ పరిస్థితి ఇది. దీనికి కారణం ఏంటంటే మీరు ఆరోపణల్ని ఖచ్చితంగా ఖండించలేకపోవడం. అసలు గోశాలలో ఎన్ని గోవులు ఉన్నాయి? 2015 నాటి లెక్కల ప్రకారం 2500 ఉన్నాయి అనేది ఒక అంచనా. ఇప్పటికవి 4500 నుంచి 5000 వరకు ఉండొచ్చు అనేది నేను సేకరించినటువంటి సమాచారం. గోశాలకు అసలుకి గోవులు ఎక్కడి నుంచి సేకరిస్తారు, ఏ విధంగా గోవులు వస్తాయి? కొంతమంది దానం ఇస్తారు. ఎక్కడైతే బయట గ్రామాల్లో విచ్చలవిడిగా జరుగుతుంటాయో, అంటే వాటి యజమానులు పట్టించుకోకుండా వదిలేస్తారో వాటిని కూడా తీసుకొచ్చి అక్కడ వదిలిపెడతారంటే పంచాయతీ వాళ్ళు కానీ మున్సిపాలిటీ వాళ్ళు కానీ. తర్వాత chandrababunaidu గారు 2015లో ముఖ్యమంత్రి అయిన తర్వాత వృద్ధాప్యంలో ఉండే గోవులు కూడా, అనారోగ్యంలో ఉండే గోవులు కూడా ఎవరన్నా యజమానులు వాటిని పట్టించుకోకపోతే వాటిని తీసుకొచ్చి ఇక్కడ గోశాలలో అన్ని రకాల వైద్య పరీక్షలు చేసి ఇక్కడ ఉంచండి అని కూడా చెప్పాడు ఆయన. దానికి సంబంధించి ఒక జీవో కూడా ఇచ్చారు ఆ రోజు. అంటే ఇప్పుడు దాదాపుగా 4500 గోవులు అక్కడ ఉంటే, అంటే ఒక అంచనా, ఇది కరెక్టా కాదా కూడా నాకు తెలియదు, నాకు చెప్పిన సమాచారం అక్కడ ఉండేటటువంటి కొంతమంది కీలకమైన వ్యక్తుల్ని నేను అడిగితే వాళ్ళు చెప్పింది 4500 వరకు ఉంటాయి. 2015 నాటికే ఏదైతే వృద్ధాప్యంలోకి వచ్చేసినటువంటి గోవులు ఉంటాయో వాటిని కూడా తీసుకొచ్చి గో సంరక్షణ శాలలో పెట్టమని chandrababunaidu గారు చెప్పినప్పుడు ఇప్పుడు దాదాపుగా 10 ఏళ్ళు అయింది. ఒక గోవు యొక్క జీవితకాలం ఎంతండి? 15 నుంచి 20 సంవత్సరాలు. మరి ఈ 10 సంవత్సరాల్లో ఎన్ని చనిపోయి ఉంటాయి అంటే 2019 నుంచి 24 వరకు వైఎస్ఆర్సీపీ పాలనలో ఒక్కటంటే ఒక్కటి కూడా చనిపోలేదా? ఇది ఎక్కడ విడ్డూరం? మరి ఈ 10 నెలల కాలంలో వృద్ధాప్యంలోకి వచ్చి ఉంటాయి, సాధారణ మరణాలు అయి ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే గోవు అనేది చాలా సెన్సిటివ్ అండి. ఆవు మన బర్రెల్లాగా ఉండదు. ఎక్కడి నుంచన్నా ఒక ప్లేస్ మారిస్తే ఒకవేళ ఎంత వాళ్ళు గోశాలలో క్వారంటైన్లో పెట్టినా కానీ అవి మేత తినకుండా కూడా చనిపోతాయి కొన్ని. వీటికి అన్నిటికీ సంబంధించి రికార్డులు ఖచ్చితంగా మెయింటైన్ చేస్తారు అక్కడ. అవన్నీ చెప్పడానికి ప్రయత్నించలేదు. కేవలం ఏంటి, వాళ్ళు ఆరోపణ చేశారు, మీరు వాటిని ఎదుర్కోవాలి. అది కూడా ఎదుర్కోవటం కాదు, సమాధానం చెప్పుకోవాలి. సమాధానం చెప్పుకునే దాంట్లో వాళ్ళ ముందు తల దించుతున్నారు మీరు. ఎప్పుడో 15-20 ఏళ్ల నుంచి ఆ గోశాలలో ఉంటే చనిపోకుండానే ఉంటాయి ఆవులు. ఎవరైనా ఆలోచించండి. ఒక పశువు అనేది సహజ మరణం ఉండొచ్చు, అనారోగ్యం రావచ్చు, సహజంగానే వస్తాయి ఆవులకి. 20-25 ఏళ్ళు దాటితే వస్తాయి ఖచ్చితంగా. మరి ఏమన్నా ఈ చనిపోయి ఉంటాయేమో, దానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు రాద్ధాంతం చేయాలా? వాళ్ళకి రాజకీయంగా కావాలి. ఎక్కడ శవం కనిపిస్తే దాని మీద రాజకీయం చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఆ శవం మీద పుట్టినటువంటి పార్టీ కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా శవ రాజకీయాలు చేస్తారు. మరి వాళ్ళంత దిగజారి ఆరోపణలు చేస్తున్నప్పుడు గోశాలలో ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని వృద్ధాప్యంలోకి వచ్చాయి, ఎన్ని ఈరోజు పాలిస్తున్నాయి, ఎన్ని ఒట్టిపోయాయి, ఇంకా అంగవైకల్యంతో పుట్టే కొన్ని ఉంటాయి, కొన్ని అంగవైకల్యంతో తీసుకొచ్చే కొన్ని ఉంటాయి. ఎందుకు పనికిరాని కషాయికి దోలేస్తుంటే వాటిని పోలీసులు పట్టుకొని వాటిని కూడా తీసుకొచ్చి ఆ గోశాలలో అప్పచెప్తారు. మరి వాటికి అంటువ్యాధులు ఉంటాయి, వాటిని అన్నింటినీ కూడా క్వారంటైన్లో పెట్టి ఎన్నో చికిత్సలు చేసినా కానీ కొన్ని కొద్ది కాలం పాటు వాటి లైఫ్ లీడ్ చేసి తర్వాత చనిపోవచ్చు. ఇవన్నీ ప్రజలకు వివరించాలి కదా మీరు. ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో ఈ 40 గోవులు ఇందుకు చనిపోయాయి, ఇక్కడ ఈ విధంగా ఏర్పాట్లు ఉంటాయి, ఈ విధమైనటువంటి గోవుల్ని ఇక్కడికి తీసుకొని వస్తారు, కొంతమంది దానం ఇస్తారు. ఆ దానం వచ్చినటువంటి గోవు పాపం ఆ ఇంట్లో పెరిగి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ మందలో కలవలేకపోవచ్చు. ఇవన్నీ ఏంటంటే ఈ పశువులు పెంపకం చేసేవాళ్ళు, మాలాంటి రైతు కుటుంబంలో పెరిగిన వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు ఒక ఆవును ఒక ఇంట్లో నుంచి ఒక ఇంట్లో కొంటే ఎవరైనా ఆ యజమాని కొద్ది రోజులు దాన్ని చాక్కుంటాడు కాబట్టి దానికి అవి ఇవి పెట్టి కొంచెం దాన్ని మంచిగా చేసుకుంటారు. అంత పెద్ద వ్యవస్థ అక్కడ 4,500 5,000 గౌలు ఉంటే పర్టికులర్గా పలానా దాన్ని పట్టుకొని దాని కన్నీళ్లు తుడవడం అనేది ఎంతవరకు సాధ్యం అంటే చెప్పండి మీరు. ఎవరైతే ఆరోపణలు చేశారో ఆ హర్నాథ్ రెడ్డి మీద అనేక రకాలైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. అక్కడ పనిచేసే ఉద్యోగస్తులు మొత్తం కూడా తలా 20,000 ఇవ్వండి, మిమ్మల్ని పర్మనెంట్ చేస్తానని చెప్పి 20 నుంచి లక్ష వరకు వసూలు చేసుకున్నాడంట. ఏదైనా మేత బాగలేదంటే గత ప్రభుత్వంలో మీ ఇంట్లో అయితే పారేస్తావా, పారేసిన వరకే ఏదైతే చెడిపోద్దో ఆ చెడిపోయిన వరకే తీసి పక్కనేస్తావు, కానీ ఇక్కడ ఎందుకు పారేయాలి, పశువులే కదా, వాటికి ఏమన్నా రుచి తెలుసా, వేసేసి అని చెప్తాడంట ఆయన. మరి అంటే అలాంటి వ్యక్తి ఆరోపణలు చేస్తే ఆ వ్యక్తి యొక్క క్యారెక్టర్ని, ఆ వ్యక్తి యొక్క పనితీరుని బయట పెట్టాల్సింది పోనిచ్చి మీరు ఏకంగా తల వంచి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి సమాధానం చెప్పుకోవటం ఏంటంటే, వాళ్ళు ఒక నిష్ఠ దరిద్రులు, వాళ్ళు చేసే ఆరోపణలకు అసలు అర్థమే ఉండదు. tirumala కొండ మీద ఒక కారు ఏసీలో ప్రాబ్లం వచ్చి బర్న్ అయ్యి తగలబెడితే tirumala వెంకటేశ్వర స్వామి కళ్ళు తెరిచాడు అని చెప్పి నిన్న ఒక పోస్ట్ వేస్తున్నారు ఈ నీచ నికృష్టులు, సిగ్గు శరం లేని బతుకులు. మీరేం చేశారో అక్కడ tirumalaలో అనేది, ఎన్ని అపచారాలు చేశారనేది ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియదా? కాబట్టి దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము, కొంచెం కఠినంగా వ్యవహరించండి. ఇలాగ సచ్చుగా కానీ పోతే మీరు మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళని కూడా మానసికంగా దెబ్బతీసిన వాళ్ళు అవుతారు. దయచేసి మీ పోరాటంలో మేము కూడా కలిసి నిలవడానికి సిద్ధంగా ఉన్నాము, అర్థం చేసుకుంటారని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.